అల్లూరి జిల్లా చిత్తూరు ఏజెన్సీలో ఎక్సైజ్ అధికారులు తనిఖీలు చేపట్టారు. విచ్చలవిడిగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారన్న సమాచారంతో రంగంలోకి దిగారు అధికారులు. చిత్తూరు ఏజెన్సీలోని నాలుగు మండలాల్లో ఎనిమిది మద్యం షాపులు ఉన్నాయని తెలిపారు. చిత్తూరు, విఆర్పురం, కూనవరం, ఎటపాక మండలాలకు తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాలు సరిహద్దులుగా ఉండడంతో అటువైపు మద్యం ఆంధ్రాలోకి వస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు ఎక్సైజ్ సూపరింటెండెంట్ నాగారాహుల్.
ప్రకారం ఈరోజు Chintur prohibition and excise station visit చేయడం జరిగింది. ఈ విజిట్లో మేము ఇక్కడ మాకు ఉన్న నాలుగు మండలాల్లో ఎయిట్ షాప్స్ ఉన్నాయి, ఎయిట్ వైన్ షాప్స్ ఉన్నాయి. ఆ ఎయిట్ వైన్ షాప్స్కి కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అనేది జరిగింది. బెల్ షాప్స్ నడవకూడదు అని చెప్పేసి, నెక్స్ట్ సిట్టింగ్ రూమ్స్ ఉండకూడదు, పర్మిట్ రూమ్స్కి పర్మిషన్ ఉండదు, అవి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Next belt shops, next N D P L, మనకి ఆంధ్ర తెలంగాణ బార్డర్స్ ఉన్నాయి. సో అక్కడ ఎన్డిపిఎల్ కూడా ప్రివలెన్స్ ఎక్కువ ఉంటుంది. ఈ ఎన్డిపిఎల్ వచ్చే రూట్స్లో కూడా రూట్ వాచెస్ కండక్ట్ చేయడము, నెక్స్ట్ ఐడి ఎక్కడైతే ఉంటుందో కొన్ని ఎటపాక బార్డరింగ్ మండల్స్లో ఐడి కూడా డిస్టేషన్.